మూర్ఛ వ్యాధి, దీన్నే epilepsy అని కూడా అంటారు. మూర్ఛ వ్యాధి ఎలా వస్తుందంటే, మన మెదడులోని విద్యుత్ లయలు ఇంబ్యాలెన్స్ అవ్వటం వలన ఫలితంగా పునరావృత మార్పులు ఏర్పడతాయి. ఈ మార్పులకు దారితీయడాన్ని మూర్ఛ వ్యాధి అంటారు. ఈ మూర్ఛ వ్యాధి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి జనరలైజ్డ్, రెండవది ఫోకల్. మొదటి దానిలో సాధారణంగా కింద పడి కొట్టుకోవడం, అరవడం లాంటివి చేస్తుంటారు. రెండవ రకం ఫోకల్. ఈ ఫోకల్ టైప్లో బిగుసుకుపోవడం, బిత్తరగా చూడడం, నాలుక కరుచుకోవడం లాంటివి చేస్తుంటారు. ఇలా ఎక్కడైనా మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వారి ముఖంపై నీళ్లు పోయడం లాంటివి చేయడం వలన లంగ్స్లోకి నీళ్లు వెళ్ళి చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకే వాళ్ళని లెఫ్ట్ సైడ్కి పడుకోపెట్టడం వల్ల వాళ్ళని తొందరగా స్పృహలోకి తెప్పించవచ్చు. ఈ వ్యాధి పిల్లలలో ఎక్కువగా కనపడుతుంది. మెదడులోని నరాల కణాల మధ్య సాధారణ కనెక్షన్లకు అంతరాయం కలిగించే ఏదైనా మూర్ఛకు కారణమవుతుంది. ఈ సమయంలో పిల్లలకి అధిక జ్వరం, శ్వాస సమస్యలు కలుగుతాయి. మూర్ఛ ఉన్నవారు కఠినమైన ఆహార నియమాలు, మెడిటేషన్ అలవాటు చేసుకోవడం చాలా మంచిది. అసలు ఈ మూర్ఛ వ్యాధి రావడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. చిన్న వయసులోనే తలకి దెబ్బ తగలడం వలన, మెదడులో రక్తం పేరుకుపోవడం వలన మూర్ఛ వ్యాధి బారిన పడతారు. ఆడవారికి డెలివరీ టైంలో డెలివరీ లేట్గా అవ్వడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మూర్ఛ ఉన్న గర్భిణీ స్త్రీలు తీసుకునే మందులు కడుపులో పెరుగుతున్న శిశువుపై అనేక ప్రభావాలను చూపిస్తాయి. కొన్నిసార్లు జెనెటికల్గా పుట్టబోయే బిడ్డకి కూడా మూర్ఛ వచ్చే అవకాశం ఉంటుంది. జ్వరం ఎక్కువగా రావడం లేదా వయసు పెరిగే వాళ్ళల్లో మెదడులో ఎలక్ట్రికల్ యాక్టివిటీస్ ఎక్కువ అవటం వల్ల కూడా వస్తుంది. కొన్నిసార్లు మానసిక ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మూర్ఛ వ్యాధి ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహార నియమాలు: పాలకూర, fish, apple, grapes, carrot, beetroot, orange, cabbage, tomato, తక్కువ రైస్ తీసుకుంటూ వీటితో పాటు రోజు 4 నుండి 5 పచ్చి వెల్లుల్లిపాయలు తినడం చాలా మంచిది. మూర్ఛ వ్యాధి ఉన్నవారు మానుకోవాల్సిన ఆహార అలవాట్లు: coffee, tea, cool drinks, fast foods, oil foods మరియు ధూమపానం, మద్యపానం వలన ఈ వ్యాధిని నియంత్రించలేము. ఈ మూర్ఛ వ్యాధికి మన బాలు హెర్బల్స్లో అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
మూర్ఛవ్యాధిని పిట్స్ అని అంటారు. ఇంకా ayurvedic లో వచ్చేసి అపస్మారం అంటారు. అపస్మారము వచ్చేసి ఎందుకు వస్తుందంటే మరి ఇది మన మెదడుకు సంబంధించిన ప్రాబ్లం అన్నమాట. ఈ ఆయుర్వేదంలో అనుకున్నట్లు త్రిదోషాలు వాత, పిత్త, కఫ, ఇందులో ఏదైనా కఫ అండ్ పిత్త దోషాల వల్ల మనకి మూర్ఛవ్యాధి అనేది వస్తుంది. మూర్ఛవ్యాధికి బాలు హెర్బల్స్లో ఎలాంటి మెడిసిన్స్ ఉంటాయి, అవి ఎలా యూజ్ చేయాలో చూద్దాం. బ్రహ్మివటి అని ట్యాబ్లెట్స్ ఉంటుంది. ఇది విత్ గోల్డ్ మెడిసిన్, అంటే స్వర్ణ భస్మం కాంబినేషన్తో తయారు చేస్తారు. ఈ బ్రహ్మివటి ట్యాబ్లెట్స్ ఏం చేస్తుందంటే మనకి మైండ్ వెల్నెస్ అంటే మెమరీ పెంచడంతో పాటు బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లం అనేది రాకుండా ఉంచుతుంది. అంటే ఈ పిడ్స్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్ ఉండడం కానీ, అంటే మానసిక ఒత్తిడి ఉండడం వల్ల కానీ, నిద్ర పట్టకపోవడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. కాబట్టి స్ట్రెస్ తగ్గించడంతో పాటు నిద్ర పట్టకపోవడం కానీ మైండ్ వెల్నెస్ కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీంతో పాటు బృహత్వా చింతామణి రస్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. బృహత్వా చింతామణి రస్ వచ్చేసి ఏంటంటే మనకి వాత పిత్త కఫ వ్యాధులు రాకుండా ఉండడంతో పాటు వాటి వల్ల వచ్చే నాడి ప్రాబ్లంను తగ్గిస్తే మన బ్రెయిన్లో క్లాట్ అయిన బ్లడ్ను కూడా కరిగించి మన బ్రెయిన్ యొక్క పనితీరును పెంచడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీంతో పాటు ఏంటంటే బలారిష్ట అనే సిరప్ ఉంటుంది. ఈ బలారిష్ట సిరప్ వచ్చేసి ఏంటంటే మన న్యూరాలజికల్ ప్రాబ్లం అన్నిటికీ క్లియర్ అవుతుంది. అంటే నాడి వ్యవస్థకు సంబంధించిన ప్రాబ్లం అనేది మొత్తం తగ్గిస్తుంది. అండ్ వీటితో పాటు ఏంటంటే మనం రెగ్యులర్గా డైట్లో ఇది కౌగి దేశవాళీ ఆవు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం వంట చేసేటప్పుడైనా ఆయిల్లో ఇది కౌగి కొద్దిగా తీసుకోవచ్చు, లేదంటే మనం రైస్ తినేటప్పుడు ఎర్లీ మార్నింగ్ ఒక 1 టీ స్పూన్ అలా పెట్టుకొని డైలీ తింటే మనకి పిడ్స్ అంటే మూర్ఛ వ్యాధి అనేది రాకుండా ఉంటుంది. ఇవి ఎలా యూజ్ చేయాలి అంటే బ్రహ్మివటి ట్యాబ్లెట్స్ వచ్చేసి డైలీ ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి మార్నింగ్. అండ్ దాంతోపాటు బృహత్వా చింతామణి రస్ వచ్చేసి డైలీ నైట్ టైం ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి. బలారిష్ట వచ్చేసి ఒక 20 ml syrup, 20 ml water తీసుకోవాలి. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్, ఇవి రెండు కూడా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్. నార్మల్గా మన డైట్లో కౌగి యాడ్ చేసుకోవాలి. బాలు హెర్బల్స్లో న్యాచురల్ కౌగి ఉంటుంది.
ఈ ఆహార నియమాలను పాటిస్తూ క్రమం తప్పకుండా ayurvedic medicine వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.